ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర రైలు ప్రమాదం, 100 మంది ప్రాణాలకు ముప్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వ్రతం. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. భారతదేశంలో ఘోర రైలు ప్రమాదం చూసుకోవచ్చండి. ఎదురెదురుగా పట్టాల పైకి ఏ రకంగా ట్రైన్ బోగి పైకి వెళ్ళిందో. వెస్ట్ బెంగాల్లోని డార్జిలింగ్ జిల్లాలో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. కోల్కతా వెళ్తున్న కాంచన్ జంగా ఎక్స్ప్రెస్ ను వెనుక నుంచి వచ్చిన గూడ్స్ రైలు ఢీకొట్టింది. ఇక ఈ ప్రమాదం పలువురు గాయపడినట్లు తెలుస్తుంది. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. న్యూ జల్పాయిగురి నుంచి ఎక్స్ప్రెస్ రైలు బయలుదేరిన కాసేపటికే ఈ ప్రమాదం చోటు చేసుకోవడం గమనార్హం. సిగ్నల్ లోపం కారణంగా ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. కాంచన్ జంగ్ ఎక్స్ప్రెస్ వెళ్తున్న ట్రాక్ పై వెనుక నుంచి వచ్చిన గూడ్స్ రైలు ఈ ప్రమాదానికి కారణమైంది. ఈ రెండు రైళ్లు ఢీకొనడంతో పలు బోగీలు గాల్లోకి లేచాయి. ఈ ప్రమాదంలో ఎవరైనా చనిపోయారా లేదా అనేది ఇంకా తెలియాల్సి అయితే ఉంది. మరోవైపు క్షతగాత్రులను రక్షించి సమీపంలో ఆసుపత్రికి తరలిస్తున్నారు. ప్రమాద స్థలంలో సహాయక చర్యలు ముమ్మరం సాగుతున్నాయి. అయితే ప్రాథమిక సమాచారం మేరకు నలుగురు చనిపోయినట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక మృతుల సంఖ్య, ఎవరికి ఎలాంటి ప్రమాదం జరిగింది అనేది ఇంకా తెలియాల్సి అయితే ఉందంటున్నారు. భారతదేశంలో ఇటీవల చాలా చోట్ల ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి.